Ashwini Kumar Dubey. They are the two main culprits. Plan చేసి ఇదంతా చేసింది వీళ్ళిద్దరే. ఇది నేను ఆరోపణలు ఆరోపిస్తున్నాను. ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది పోలీసులే. నీకు ఎలాగా, నీకు ఎలా ఆధారాలు వచ్చినాయి అని చెప్తే నేనేం చెప్తాను? ఈ కేసులన్నీ ఇప్పుడు నేను చెప్పినన్నిటికీ పేపర్స్ ఉన్నాయి. వీళ్ళిద్దరే వెనకాల ఉన్నాను అన్నాక కేసులు ఫైల్ చేశారు. ఇంకొక వార్త ఏంటంటే, కొన్ని వార్తా సంస్థలకు తెలుసు, హైదరాబాద్ శివారులోని ఉత్తరప్రదేశ్ ముఠ అతన్ని అంతమొందించారు. అండ్ అనదర్ థింగ్, ట్వంటీ ఫోర్త్న అటెండ్ అవ్వాల్సిన మీటింగ్, ఈ మీటింగ్ గురించే ప్రవీణ్ కుమార్ బండి మీద విజయవాడ వస్తున్నాడు. ఇది క్రిస్టియన్ మీటింగు, ఇది క్రిస్టియన్ మీటింగు. ఈ మీటింగ్కే ప్రవీణ్ కుమార్ విజయవాడ వస్తున్నాడు. దాని తర్వాత కొవ్వూరు మీటింగ్ అటెండ్ అయ్యాడు. కొవ్వూరు మీటింగ్ అటెండ్ అయినట్టు మీ ఎవరికన్నా తెలుసా? ఆ కొవ్వూరు మీటింగ్కి అటెండ్ అయినట్టుగా ఆ పాస్టర్ని అడిగితే తెలుస్తుంది. ఆ ఫుటేజ్లు ఏమి మీటింగ్ వెళ్ళినట్టు కానీ మీటింగ్ అటెండ్ అయినట్టు కానీ ఫుటేజ్లు ఏమి పోలీసులు సంపాదించలేదు. ఈ మీటింగ్ ఏంటంటే మార్చి రెండు వేల ఇరవై ఐదు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఆదివారం నుండి కరెక్ట్గా షిర్డి సాయి ఫుడ్ కోర్ట్, గన్నవరం వచ్చే దారిలో షిర్డి సాయి ఫుడ్ కోర్ట్ నుంచి రైట్ కొంచెం లోనకి వెళ్తే అక్కడ ఉంటుంది. అక్కడి నుంచి పక్కకి వెళ్తే కొంత దూరం వెళ్ళాలి. ఆ మీటింగ్ అటెండ్ అయ్యాడు. దాంట్లో స్పీకర్స్ ఎవరంటే మిస్టర్ ఎలీషా గారు, మిస్టర్ పి జేమ్స్ గారు, మిస్టర్ ప్రవీణ్ పగడాల గారు, పాస్టర్ జె జర్మియా గారు, అపోస్తులు డాక్టర్ వి స్టీవెన్ గారు, పాస్టర్ మైకేల్ గారు, పాస్టర్ శ్యామ్ గారు. పెట్టి మొహం కనపడలేకుండా డ్రామాలు చేసి అందుకొని మందు తాగినట్టు తెలియకుండా ఒక మనిషిని ఎంత దారుణంగా అసాసినేషన్ చేశారు క్యారెక్టర్ని పోలీసులు. ఐజీ చాలా ఫుటేజ్లు సంపాదించావు కదా, ఈ ఫుటేజ్లు ఎందుకు సంపాదించలేకపోయావయ్యా మిస్టర్ ఐజీ? నిన్ను అడుగుతున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదు అడుగు. అసలు ఎఫ్ఐఆర్ ఎప్పుడు వేయాలి?
బాడీ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి దొరికింది నీకు. నువ్వు ఎప్పుడు వేసావు? నేను ఐజీతోనే మాట్లాడుతున్నాను, ఐజీకే చెప్తున్నాను ఇవన్నీ. నువ్వు ఎప్పుడు వేసావు? You are the boss of the, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ అంతా కదా నువ్వే కదా, ఐఓ కాకుండా నువ్వే కదా ఎక్స్ప్లెయిన్ చేసావు. నువ్వు ఎప్పుడు నువ్వు ఏం చేయాలి? నువ్వు ఇన్వెస్టిగేషన్ ఎఫ్ఐఆర్ ఎప్పుడు వేసావు? ఎఫ్ఐఆర్ ఎలాగయ్యాలో కూడా పైనుంచి ఆర్డర్లు వచ్చే వరకు ఎఫ్ఐఆర్ వేయలేదు మీకు. మార్నింగ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి బాడీ దొరికితే ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఎఫ్ఐఆర్ వేసింది. రెండున్నరకి పోస్ట్ మార్టంకి వెళ్ళారు. రిపోర్టు ఇరవై రోజుల తర్వాత ఫైనల్ రిపోర్ట్ వచ్చేంత వరకు ఆగి బయట పెట్టారు. It's a very dangerous mentality ఉన్నాడు ఐజీ. అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఎవరు ఆదేశాలు ఇచ్చారో నాకైతే తెలియదు, కానీ చాలా తప్పుడుగా ఇన్వెస్టిగేషన్ని ప్రజెంట్ చేశారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఇవన్నీ ఉన్నాయి. సో that Praveen పగడాలని హత్య చేశారు. ఇంకా చాలా మందిని పాస్టర్లని హత్య చేయడానికి పూనుకోబోతున్నారు. డెఫినెట్గా సెక్యులర్ వాదులందరూ కూడా ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రేపు ఈస్టర్ పండుగ రాబోతుంది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న సమాధుల దొడ్డి దగ్గర ప్రవీణ్ పగడాల ఫోటో పెట్టి అక్కడ ఆయనకి కొవ్వొత్తులు పెట్టి నివాళులు అర్పించాడు. పోలీసులు మటుకు దీనికి ఆటంకం కల్పిస్తే పోలీసులే దోషులు అవుతారు. ఎంతమంది వస్తారో అన్నది చూడండి. ఇప్పటికే అదొక టూరిస్ట్.
ఉంటుందిగా, హర్ష కుమార్ ఉండదు అప్పుడు అంటే వాళ్ళనేది
ఎట్టి పరిస్థితుల్లో ఎవరికైనా ఉంది. నేను ఎస్పీకి పెట్టిన నో అబ్జెక్షన్
అంటే ఆ రైట్ బయట వాళ్ళకి కూడా ఉంటుందంటే కుటుంబ సభ్యులు రాకుండా.
ఎవరన్నా పెట్టచ్చు. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అదే పెట్టాను ఎస్పీ. ఇచ్చినా ఇవ్వకపోయినా that is no ఫరక్. I G no S P no objection certificate వచ్చినా ఇవ్వకపోయినా ఏ కేసుల్లో కోర్టు జడ్జ్మెంట్లు ఉన్నాయి, third party re re post mortem చేయడానికి ఏం ఆధారాలు ఉన్నాయి, ఎలా చేయొచ్చు అన్నదాన్ని అన్నీ సబ్మిట్ చేసి ఇచ్చారు. అది అది నో అనడానికి లేదు. సమర్పించిన వాళ్ళు తెలుసుకోవాల్సిన బాధ్యత. ఆ మీటింగ్లు ఉన్నాయా లేదా అన్నది అక్కడికి వెళ్ళి డెఫినెట్గా తెలుసుకోవాలి.
సో మొత్తం మీ దగ్గర అయితే ఎవిడెన్స్ ఉంది, మీ దగ్గర అయితే ఎవిడెన్స్ ఉంది. వాళ్ళ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేయాలంటారు, అంతేనా?
చెయ్య నేను ఏ ఎవిడెన్స్ ఇవ్వనండి.
నేను చెప్తున్నాను, అది ఇన్వెస్టిగేషన్ చేసి ఆయన వెళ్ళాడా లేదా, ఏదైతే ఫుటేజ్ ఏది, వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదు, వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదంటే ప్రవీణ్ పగడాల రూపేణా ఉన్న మనిషికి ఆ మీటింగ్ గురించి తెలియదు కాబట్టి వెళ్ళలేదు.
పోనీ అప్పుడు పోలీసులు మందు తాగుతున్నట్టు ఒక ఫోటో కూడా రిలీజ్ చేయలేదండి, అది వ్యక్తిగతం అంటున్నారు.
హైదరాబాద్ అవుట్స్కట్స్ లో
రెండో పాయింట్ అంటే మీ దగ్గర ఏమైనా హత్య జరిగినట్లు కొద్దిగా క్లూజ్ ఏమైనా ఉందా?
హత్య జరిగినట్టు ఎవరు క్లూస్ ఉంటుందండి? హత్య జరిగినట్టు క్లూస్ ఉంటే ఇది హత్య అని నేనే రిపోర్ట్ ఇస్తాను కదా. అనుమానం కొంతమంది చెప్పిన అనుమానాన్ని నేను మీ దగ్గర వ్యక్తపరిచాను తప్పితే నాకు తెలియదు.
సార్, నయారా సీసీ ఫుటేజ్ కాకుండా మీ స్విమ్మింగ్ పూల్లో సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, ఎప్పుడైనా పరిశీలించారా మీరు?
అది పాడైపోయిందండి. మా బ్యాడ్ లక్ ఏంటంటే నాలుగు రోజులు అయింది పాడైపోయి.
నాన్నగారికి ఉన్న డౌట్స్ అన్నింటిని కూడా పోలీసుల దగ్గర చాలా ముక్తఖండంతో అడిగి ప్రజలు డౌట్స్ క్లియర్ చేయడానికి మీరు చేసినటువంటి ఐజీ ప్రెస్ మీట్ లో మీరు చేసినటువంటి దూకుడు ఏదైతే ఉందో అదే అది చాలా అభినందనీయం.
బ్యూటిఫుల్ క్వశ్చన్.
అయితే రాజమండ్రి పత్రికా విలేకరులందరికీ కూడా మేం చెప్పే చాలా ఇంపార్టెంట్ అబ్జర్వేషన్ ఏంటంటే, ఈ మర్డర్లో మిమ్మల్ని కూడా భాగస్వామ్యం చేశారు మీకు తెలియకుండానే. ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ కోర్టుకి సమర్పించినటువంటి చాలా ఇంపార్టెంట్ గెడ్జెట్లో మిమ్మల్ని కూడా భాగస్వామ్యులు చేశారు. మా మే రాత్రి మా సుప్రీంకోర్టు బెంచ్ లాయర్ ఇచ్చినటువంటి అబ్జర్వేషన్ డీటెయిల్స్ చెప్తాను, దయచేసి మీరు నోట్ చేసుకోండి. మార్చ్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున పాస్టర్ ప్రవీణ్ పగడాల మోటార్ బైక్ మీద మృతి చెందాడు. మార్చ్ ఇరవై ఐదో తారీఖు పొద్దున్న ఆయన బాడీ డిస్కవర్ అయింది. మార్చ్ ఇరవై ఆరో తారీఖున ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ ఇన్వెస్టిగేషన్ ని ఆర్డర్ చేశాడు. అయితే మార్చ్ ముప్పై ఒకటో తారీఖున తెలుగు మీడియా ఛానల్స్ అన్ని కూడా సీసీటీవీ ఫుటేజీలు రిలీజ్ చేసింది అనే ఇంపార్టెంట్ పాయింట్ ని కోర్టుకి సబ్మిట్ చేశారు. ఏప్రిల్ పన్నెండో తారీఖున Andhra Pradesh police conducted pastor Praveen died in road concluded pastor Praveen died in a road accident while the influence of alcohol అని పోలీస్ స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే మీరు రిలీజ్ చేసినటువంటి వీడియోల ఆధారంగా కూడా పోలీసు ఈ కేసు క్లోజ్ చేశారని, ఈ కుట్రలో మీడియాను కూడా భాగస్వాములు చేశారు. మీకు తెలియకుండా జరిగినటువంటి చాలా important observation by the Supreme Court lawyer of Harsha Kumar గారు కౌన్సిల్.
Very very important. దయచేసి మీడియా వాళ్ళని కూడా రీథింక్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ట్రివిలైజేషన్ ఆఫ్ మీడియా అంటే మీడియా అత్యుత్సాహం వల్ల కూడా ఈ కేసు క్లోజ్ అయ్యింది అని కోర్టుకి పోలీస్ వారు సంబంధించి సమర్పించినటువంటి సీక్రెట్ డాక్యుమెంట్లు ఇన్కార్పొరేట్ చేశారు. బెంచ్ మీద వాదించబోతున్నాడు. అతని దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ మామూలు మెటీరియల్ కాదు. It is a very very important document that is going to bring tremors to the Indian Constitution. ఆయన దగ్గర ఉన్నటువంటి లీగల్ పాయింట్స్ కానీ, ఆయన దగ్గర ఉన్నటువంటి పా- కాగితాలు కానీ చాలా ఇంపార్టెంట్. పద్దెనిమిది వందల ఐదో శతాబ్దం నుంచి, మనుధర్మ శాస్త్రం దగ్గర నుంచి కూడా ఉన్నటువంటి చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అన్ని ఆయన సేకరించారు. ఇప్పుడు ఆయనే లేకపోతే ఈ కేసుని ముందుకు తీసుకెళ్లడం అవ్వదు. దాని గురించి అతన్ని హతమార్చారు.
Thank you.
మీకు మీకు ఎవరికైనా ఏమైనా ఈ డాక్యుమెంట్స్ కావాలంటే నేను ఇస్తానండి.
అంతకుమించి మీకు ఇది ఈ ఫోటో పెడతాను.
ఇది సుప్రీంకోర్టులో.